హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణ కోరుకుంటున్నాను. ఈరోజు కారపూస అండి. శనగపిండి అన్నది అసలు వాడకన్నా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇవి ఎలా తయారు చేసుకోవాలి అనేది చాలా చాలా బాగున్నాయండి. ఇలా చెయ్యి వేసి తిరిగిపోతున్నాయి, ఇగో చూడండి, చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా నేను తయారు చేసినట్టు మీరు తయారు చేయండి. ప్రిపేర్ చేసుకునే విధానం నేను చూపిస్తాను. నేనండి ఒక గ్లాస్ వరిపిండి తీసుకున్నాను. కారపూస వరిపిండితో అండి, శనగపిండి అయితే కాదు. ఇది చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి నచ్చిన వాళ్ళు. ఇంకండి ఒక గ్లాస్ వరిపిండి తీసుకోవాలి. ఇంకోనండి పెరుగు కొంచెం గడ్డల్లో ఉంటే నేను ఇలా చేసుకున్నాను దీంతో, కొంచెం పలచగా. సాల్ట్ అండి రుచికి సరిపడా, కారం అన్నమాట తిన్నదాన్ని బట్టి. ఇంకేనండి కొంచెం వేడి చేసిన ఆయిల్ అనమాట. ఇంకా కొంచెం కలుపుకుంటే బాగుంటుంది. ఈ గరిటతో కొంచెం అనమాట. కొంచెం చల్లారాక చేతితో కలుపుకోవాలండి. ఇప్పుడు నూనె పిండి అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇలాగా పిండి అంతా ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా మొత్తం అంతా కలపాలి. కలిపిన తర్వాత అప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం కారం, మనం తీసుకున్న పిండి కొలత బట్టి అనమాట. వినండి బాగా కలుపుకున్నాను. పిండికి ఇలా అంటే బాగా కలిసిపోయినట్టు అనమాట. కొంచెం దగ్గరికి నొక్కితే నొక్కాలన్నమాట, నొక్కాలండి. ఇంకేనండి పిండికి సరిపడా అనమాట కొంచెం కారం. ఇంకోనండి సాల్టు, ఎందుకంటే పెరుగు కదా అండి, కొంచెం తగ్గించేసుకోవడమే మంచిది. పులుపు కదా, కొంచెం ఉప్పుగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. సాల్ట్ సరిపోతుందండి, నేను తీసుకున్న కొలతకి ఆ స్పూన్ సరిపోతుంది, చిన్న టీ స్పూన్ అనమాట. బాగా కలుపుకోవాలండి. పిండి మొత్తం ఉప్పు కారం పిండి మొత్తం మూడు కలిసే వరకు బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెం పెరుగు, కొంచెమేనండి, చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. చక్రాల గొట్టాల్లో పెట్టుకొని కారపూస అండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెరుగు తినలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి చెప్పకన్నా ఇలాగ చేసి పెట్టండి. అసలు పెరుగు ఇందులో వేసారన్న ఇది కూడా చెప్పరండి వాళ్ళు, అంత బాగుంటుంది. ఇప్పుడు పెరిగేసి కలుపుకుందామండి. ఇంకేనండి ఇప్పుడు కొంచెం కొంచెం ఇగో మజ్జిగ తీసుకున్నాను కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుందామండి. ఒకేసారి వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా కలుపుకుందాం.
మజ్జిగలా అయినా చేసేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం పులిసింది అనుకోండి బాగుంటుంది అనమాట. కొంచెం పెరుగు పులాలండి, పులిసినప్పుడు ఉంటుంది కదా పెరుగు, ఆ పెరుగు బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కారపూస అంటేనే పిల్లలకి చాలా ఇష్టం కదా అండి. శనగపిండితో కాకన్నా ఒకసారి ఇలా అనమాట. శనగపిండి అసలు వాడకన్నా కారపూస అనమాట. అసలు చెప్పలేరు కూడానండి దేంతో తయారు చేసామన్నది వాళ్ళు. ఇంకేనండి ఇలానే కలుపుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ వేసుకున్నా పర్లేదండి, కానీ చాలండి. కొంచెం తడి చేసి పెట్టుకుంటాం కదా గొట్టంలో, అప్పటికి ఇంకా అప్పుడు సరిపోతుందండి. ఇంకేనండి కలుపుకున్నాం కదా అండి, పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకుని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాము. ఇంకేనండి ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. టేస్ట్ చూసుకున్నాను నేను. ఇంకండి కారపూస అనమాట. కొంచెం ఆయిల్ రాసి పెట్టుకున్నాను. ఇంకండి ఇలా పెట్టుకొని కొంచెం కొంచెంగా తీసుకొని కళాయిలో వేసుకోవాలండి. కళాయిలో వేసుకోలేని వాళ్ళకి చూపిస్తాను. కొంచెం చేతులకి ఆవిరి కొడుతుందండి, చూసుకుంటూ కొంచెం నెమ్మదిగా వేసుకోవాలి. ఇది బేనే ఫ్రై అయిపోద్దండి, చూసుకోవాలి కొంచెం తొందరగా. ఇంకేనండి ఫ్రై అయిపోయింది, ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకోనండి పెనంలో వేసుకోలేని వాళ్ళకి అనమాట. ఇంతకన్నా ఇంకా మూకుడు లాంటిది ఉంటుందండి, దాని మీద అయినా పర్వాలేదు. ఇది అందరి దగ్గర ఉంటుందని నేను ఇది పెట్టాను అనమాట. అంతే అలా వేసుకోవచ్చండి. వేయలేని వాళ్ళకనమాట, పెనంలో డైరెక్ట్గా తిప్పలేరు కదా అండి, వాళ్ళకనమాట ఈజీగా వేసుకోవచ్చు ఇలాగా. ఇంకోనండి తయారైపోయి పట్టుకుంటేనే ఇరిగిపోతున్నాయండి, అంత మృదువుగా ఉన్నాయన్నమాట. ఇగో చూడండి నా చేతిలోకి రాలిపోతున్నాయి. కానీ ఒకసారి ట్రై చేయండి. ఒక గ్లాస్ పిండికి ఇన్ని వచ్చేయండి. 2 రోజులు పిల్లలకి స్నాక్లా పెట్టచ్చు అనమాట. ఇంకండి ఇంకా ఇవి కూడా వచ్చాయి అనమాట. ఇంకండి ఇన్ని వచ్చాయి. నేను కళాయిలో వేసుకోలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి చెప్పాను కదా. ఇంకా అవండి ఇవి ఏవైనా బాగానే ఇదైపోతున్నాయి. ఇవన్నీ ఇంకా కొంచెం ఒకదాని మీద ఒకటి వేయడం వల్ల కొంచెం ఆయిల్గా ఉన్నాయండి. కొంచెం ఆయిల్ కూడా ఏం పేర్చలేదు. ఒక 10 నిమిషాలండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. బియ్యం పిండేనండి, శనగపిండి అన్నది వాడకన్నా పెరుగు తిన్న వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి చెప్పకన్నా ఒకసారి ట్రై చేసి పెట్టండి. చాలా చాలా ఇష్టపడి తింటారండి. మా పెదబాబు తిందు, కానీ చాలా ఇష్టంగా తింటుంది ఇప్పుడు ఇవి. కానండి తెలియకూడదనమాట, కానీ అసలు కనిపెట్టలేరు కూడానండి.
చూడండి, పట్టుకుంటేనే ఇరిగిపోతున్నాయి, అంత బాగున్నాయండి. ఇంగోండి, చాలా చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. మంచినీళ్ళు తాగి గ్లాస్ అండి, వరిపిండి గ్లాస్ అనమాట. వరిపిండి గ్లాస్కి ఇన్ని అయ్యాయి అనమాట. నిలవ ఉంటాయండి, ఏం పాడు కావు ఇవేమిని. ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన పక్కా కొలతలేనండి. మనకి రుచికి సరిపడా సాల్ట్, కొలత అంటూ ఏమీ లేదండి. మనం కలుపుకునేటప్పుడు చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. పెరుగు వేసుకుంటూ, పెరుగు పుల్లగా ఉంటే ఇంకా టేస్ట్గా ఉంటాయండి. చప్పగా ఉన్నా పర్వాలేదు, కాకపోతే గుల్లగా వస్తుందండి. కొంచెం ఆయిల్ వేసుకుంటూ పిండిలో కలుపుకోవాలన్నమాట. నేను కలిపిన విధంగా, నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసి వెళ్ళిపోకున్నా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.